మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము.
mangalagiritimes ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. గుంటూరు జిల్లాలోని మంగళగిరి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా పూర్తి చేసుకొని ముగింపుకొచ్చాయి. ఈరోజు చివరి రోజైన బ్రహ్మోత్సవాల్లో పుష్పయాగోత్సవం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ పుష్పయాగోత్సవానికి వివిధ రకాలైన చామంతులు, గులాబీలు, కనకాంబరాలు, మల్లెపూలు, మరువము, దవణము, తులసి మొదలగు రకాల పుష్పాలన్నిటితో కూడా స్వామివారికి పుష్పయాగోత్సవం అనేది జరుగుతూ ఉంటుంది. పూజలందరూ చేసేది పుష్పయాగము, పూజలందరూ చేసేది పుష్పయాగము, ఆజీనర్జునుడు చేసినది పుష్పయాగము, పూజలందరూ చేసేది పుష్పయాగము. మొదల శ్రీపతి తోటి చేతి కమలమే పొదల నీకెప్పుడునో పుష్పయాగము. గూడి మిమ్మిద్దరి గుడిలో నా ఉన్నా పొదల నీకెప్పుడునో పుష్పయాగము, పూజలందరూ చేసేది పుష్పయాగము, ఆదినర్జునుడు చేసినది పుష్పయాగము. నిజంగా తిరుమల తర్వాత స్వామివారి బ్రహ్మోత్సవాలు మరియు పుష్పయాగం అనేది చూడటానికి రెండు కన్నులు చాలని విధంగా మంగళగిరి బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఈ పుష్పయాగం అనేది వివిధ ప్రాంతాలకు వెళ్ళి తిరుపతి దాకా వెళ్ళి చూడలేని వాళ్ళు మంగళగిరి ఈ పట్టణానికి వచ్చి స్వామివారి పుష్పయాగం అనేది చూడవచ్చు. నిజంగా ఇది మంగళగిరి పట్టణ ప్రజల అదృష్టం అనే చెప్పవచ్చు. ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా ఆలయ ప్రధాన అర్చకులైన దివి అనంత పద్మనాభాచార్యులు మరియు శ్రీ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు మరియు వారి అర్చక బృందం వారి పర్యవేక్షణలో జరుగుతూ ఉన్నాయి. ఆలయ ఉత్సవ ఏర్పాట్లన్నీ కూడా ఈవో అయిన అన్నపరెడ్డి రామకోటిరెడ్డి గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. మిగతా వివరాలన్నీ కూడా mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
శ్రీ రాజ్యలక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవతాముద్దిశ్య దేవతా ప్రీత్యర్థం స్వామిన హరిప్రసాదేన లోక కళ్యాణార్థం క్రియమాణ పుల్లాయ నమః, పుష్పేశాయ నమః, విష్ణవే నమః, మహావిష్ణవే నమః, సదా విష్ణవే నమః, యాతినారాయణాయ నమః.
అమ్మ అందరు కూర్చోవాలి, నుంచోవద్దారు, కూర్చొని చూడండి. చక్కగా కూర్చోండి, ఖాళీ ఉంది కదా, కూర్చోండి, కూర్చొని చూడండి,
నానావిధ పుష్పాక్షదాది సర్వోపచారాన్ సమర్పయామి.
కూర్చొని చూడండి తల్లి, అందరు కూర్చోండి చక్కగా.
పృథివ్యా సర్వనామవే.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు 5వ తేదీ నుంచి ఈ రోజు వరకు కూడా మనం అందరం కూడా స్వామివారికి అంగరంగ వైభవంగా స్వామి యొక్క దివ్య ఆశీస్సులు పొందుతూ మనందరం కూడా చేసుకున్నాం. దాంట్లో చివరి భాగంగా ఈ రోజున స్వామివారికి శ్రీపుష్ప యాగోత్సవం జరిగింది. ఈ యొక్క శ్రీపుష్ప యాగోత్సవం అంటే స్త్రీ అనేది లక్ష్మి, పుష్పము అనేది మెత్తని మనసు, మెత్తగా ఉండేటటువంటిది, ఆహ్లాదకరంగా ఉండే ఎటువంటి లక్షణాలు లేనటువంటిది ఈ యొక్క పుష్పం. కేవలం అది మనసు మెత్తనైన మనసుగా లాగా ఉంటుంది. అది ఈ స్వామివారు ఈ 9 రోజులు కూడా నవానిక దీక్షతో వైఖానస ఆగమయుక్తంగా స్వామివారు ప్రతిరోజు ఉదయము సాయంత్రం అనేక వాహనాల మీద స్వామి మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉన్నారు. అటువంటి స్వామి అలసిపోయి ఉంటారు. స్వామి రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారికి శ్వేత తీర్చడానికై ఈ రోజున మనకి 12 రకముల పుష్పాలతో స్వామివారికి ఈ యొక్క పుష్పాలంకరణ సేవ జరిగే శ్వేత పుష్పోత్సవం స్వామివారికి. అదేవిధంగా ఈ రోజున స్వామివారికి ద్వాదశి ప్రదర్శనలు కూడా 12 ప్రదర్శనలు కూడా స్వామివారి యొక్క దేవాలయం లోపల ఒక్కొక్క ప్రదర్శనానికి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క సంగీతము, అదేవిధంగా వేదార్చన, శంఖము, శంఖానాదం, అట్లా అనేకమంది రకాలుగా స్వామివారికి ఆ యొక్క వేదాలు కానీ అన్ని వినిపిస్తూ ఉంటారు. అటువంటి రాజాదిరాజు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామివారికి ఈ శ్వేత పుష్ప అలంకరణలో స్వామివారికి ఈ శ్రీ పుష్ప యాగోత్సవం జరిగినప్పుడు ఆ స్వామిని మనం ఆ పుష్పాలు మనం సమర్పించినట్లయితే స్వామివారికి మన శక్తి కొలది తీసుకుని వచ్చి మనము చేసేటువంటి ప్రతి ఒక్క దానిలో కూడా పుష్పబాటగా అంటే మనం చేసేవంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి ఆ పుష్పానికి ఎంత మృదువైనటువంటి శరీరం ఉంటుందో అదేవిధంగా మన మనసు కూడా అంత మృదువుగా ఉంటుంది, క్రూరత్వం పోయి. అదేవిధంగా స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలతో మన గృహంలో కానీ మన జాతకరీత్యా కానీ ఎటువంటి దోషాలు ఉండి మనం ఇబ్బంది పడుతూ చికాకు చెందుతున్నప్పుడు వాటన్నిటిని కూడా విముక్తి చెంది స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలతో మనకి చేసే ప్రతి ఒక్క పని కూడా పుష్పబాటగా ఉంటుందని చెప్పేసి శ్రీ పుష్పయాగోత్సవంలో చెప్పబడింది. అటువంటి మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారికి మా దేవస్థాన కార్యనిర్వాహక శ్రీ రామకోటి రెడ్డి గారు, అదేవిధంగా కార్యాలయ సిబ్బంది అందరూ కూడా కలిసి, అదేవిధంగా ఈ అర్చక స్వాములు అందరూ కూడా మరి ఇంతటి గొప్పటి కార్యక్రమానికి యాజ్ఞిక బ్రహ్మగా గత 20 సంవత్సరాల నుంచి కూడా స్వామి సేవ చేసినటువంటి ప్రసాద్ గారు కూడా వాళ్ళందరికీ, ఈ యొక్క భక్తులందరికీ కూడా, అదేవిధంగా ఈ టీవీ ఛానల్స్లో ప్రతి ఒక్కరు భక్తులకు కూడా ఈ యొక్క స్వామివారి యొక్క వైభవాన్ని తెలిపిన అందరికీ కూడా మా మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామివారి యొక్క దివ్య మంగళా శాసనాలు అందిస్తున్నాం. అందరూ కూడా సుఖశాంతితో విరజల్లి వచ్చే నూతన సంవత్సరంలో ఎంతకెంతై మీ అందరూ కూడా ఉన్నత స్థానంలో కన్నా ఇంకా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి మీ అందరికీ కూడా శ్రీ మంగళాద్రిపుర శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు. జయ నారసింహ, జై జయ నారసింహ.
దుష్వానపావదే సుతః ప్రత్నన్నిపాదికావ్యం ఏవాపో నాన ఇంద్రజర్మదం మదిష్ఠవీతయే ధ్వాజిద్దధిశేఖరాः అదృగ్రమిందవః పథా ధర్మం ప్రధారామధ్వో అగ్రజో మహీరవో విగాహతే.
తిష్టావేతాని తిష్టాక్షరా గాయత్రీ గాయత్రోగ్నిస్తేనైవ యజ్ఞముఖాదృభ్య దేవతా సావిత్రాణి భవంత్యాహుతిర్నవమే త్రివృతమేవ యజ్ఞముఖే విజాతయతి యది పయద్యుర్చాస్తోమకం సమర్థయే.
సావిత్రాణి భవంతి జై నారసింహ.
గోవిందా! జై లక్ష్మీ నారసింహ గోవిందా! జై నారసింహ! జై నారసింహ!